B R S working president, Telangana dynamic leader K T R పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయనకి త్రీ టీవీ తరఫున శుభాకాంక్షలు. ఒక డైనమిక్ లీడర్గా, యంగ్స్టర్గా, విజన్ కలిగినటువంటి నేతగా, రాజకీయం రాజకీయమే, రాష్ట్రం రాష్ట్రమే అన్నట్లుగా భిన్నంగా చూడగలిగినటువంటి పరిణత రాజకీయవేత్తగా కేటీఆర్ని ఈ సందర్భంగా మనం ప్రస్తావించుకోవాలి. అందులోని వారసత్వంగా అంటే కేసీఆర్ లాంటి నాయకుడు వారసత్వంగా వచ్చినటువంటి బాధ్యతలు ఇమడడము, నిరూపించుకోవడం అంటే అదేమంత సులభమైనటువంటి విషయం కాదు. కంపారిజన్ అంటే పోలిక అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఆ పోలికలో ఒక మహానాయకుడిని తోటి కంపేర్ చేసినప్పుడు చాలా వరకు కూడా వారసులు తేలిపోతూ ఉంటారు. కానీ కేటీఆర్కు ఉండేటటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే కేసీఆర్ ఏ బాధ్యత అప్పగించినా సమర్థంగా పూర్తి చేయడమే కాకుండా తనని తాను మలుచుకుంటూ తాను కేవలము కేటీఆర్ కేసీఆర్ వారసుడే కాదు, తనంతట తానుగా కూడా ఒక నాయకుడు అని నిరూపించుకోవడం అనేది ఆయన సాధించినటువంటి ఒక గొప్ప విజయంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కేసీఆర్ తన ప్రపంచం నుంచి అంటే రైతు నేపథ్యం కలిగినటువంటి కేసీఆర్ తన ప్రపంచం నుంచి రాష్ట్రాన్ని చూస్తే, కేటీఆర్కి ప్రపంచం దృష్టి నుంచి, ప్రపంచ దృక్కోణం నుంచి రాష్ట్రాన్ని చూడడం అనేది కేటీఆర్ ప్రత్యేకత. ఎందుకంటే ఆయనకు ఉండేటటువంటి ఎక్స్పోజర్ విస్తారం కావడము, విదేశాల్లో చదువుకోవడం కానీ, ఉద్యోగాలు చేయడం కానీ ఇతరత్ర. అందువల్ల ఒక బ్రాండ్ ఇమేజ్ అంటే కొత్త రాష్ట్రం ఏర్పాటైన తర్వాత తెలంగాణ ఏమిటి, తెలంగాణ ఎలా ముందుకు వెళుతుంది, గతంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పెద్ద రాష్ట్రం కావడం వల్ల ఇక్కడకు వనరులు కానీ పెట్టుబడులు కానీ రకరకాల రూపాల్లో వస్తూ ఉండేవి. అందులోని రాష్ట్ర విభజన ఘర్షణాత్మక వాతావరణంలో జరిగింది కనుక హైదరాబాద్ భవిష్యత్ ఏంటి, రాష్ట్ర భవిష్యత్ ఏంటి అనే ప్రశ్న తలెత్తుతున్నప్పుడు ఆ బాధ్యతని ప్రధానంగా తనపైన వేసుకున్నటువంటి వ్యక్తిగా కూడా కేటీఆర్ని చూడాల్సి ఉంటుంది. హైదరాబాద్కు ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయడం కానీ, మున్సిపల్ శాఖ మంత్రిగా, I T information technology మంత్రిగా పెట్టుబడులు పరిశ్రమలకు సంబంధించినటువంటి విషయంలో ఒక కొత్త చరిత్రని క్రియేట్ చేసినటువంటి నాయకుడిగా కూడా మనం కేటీఆర్ని చెప్పుకోవాలి. కేసీఆర్ విషయానికి వస్తే కాళేశ్వరం కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఇలాంటి గ్రామ నేపథ్యము, వ్యవసాయము, సాగు ఇలాంటి అంశాల మీద ఎక్కువ దృష్టి పెడితే కేటీఆర్ మాత్రము అర్బనైజేషన్ అంటే నగరీకరణ, ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణలో ఎక్కువ అర్బనైజేషన్ ఉంటుంది కాబట్టి మున్సిపల్ శాఖ మంత్రిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక వసతులు అంటే హైదరాబాద్లో ఫ్లైఓవర్లు కావచ్చు, తర్వాత ఉపాధికి సంబంధించి పెట్టుబడులను ఆకర్షించడం కావచ్చు, తర్వాత IT రంగంలో ఎక్కువ మందికి ఉపాధి వచ్చేలాగా బెంగళూరుకి ధీటుగా హైదరాబాద్ నిలిచేలా చేయడం కావచ్చు. అంతకుముందు అయితే ఒక ఘర్షణాత్మక వాతావరణం ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ తోటి విభేదాలు ఉంటాయి, ఒక సమస్యలు ఎదురవుతాయి అనేటటువంటి ఒక అనుమానాలు, సందేహాలని పటాపంచలు చేస్తూ పెట్టుబడిదారులు పది మందికి ఉపాధి ఇచ్చేటటువంటి వాళ్ళు ఎక్కడున్నా సరే హైదరాబాద్కి ఆకర్షించి ఎక్కువ మంది ఆంధ్ర ప్రాంతం వాళ్ళు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడము, నగరానికి దిశానిర్దేశం చేసి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి కృషి చేయడము, ఇవన్నీ కేటీఆర్ సాధించినటువంటి గొప్ప విజయాలుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే రాజకీయం విషయానికి వచ్చినప్పుడు మాత్రం అటు భారతీయ జనతా పార్టీ మీద కానీ, కాంగ్రెస్ పార్టీ మీద కానీ, రేవంత్ రెడ్డి మీద కానీ చాలా తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతూ ఉంటారు. కానీ రాష్ట్రం విషయం వచ్చేటప్పుడు మాత్రం రాష్ట్రం అనేటటువంటిది అల్టిమేట్ గోల్. ఎందుకంటే సాధించుకున్నటువంటి రాష్ట్రము తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నం నెరవేరినప్పుడు రాష్ట్ర ప్రయోజనాల విషయానికి వచ్చినప్పుడు మాత్రం రాజకీయాన్ని రాజకీయాన్నిగానే చూస్తూ రాష్ట్రాన్ని రాష్ట్రంగానే చూడడం అనేది కేటీఆర్ ప్రత్యేకతగా మనం చెప్పుకోవాలి. అందువల్లనే ప్రస్తుతం ఆయన విదేశాల్లో పర్యటనలు చేసినప్పుడు కూడా తెలంగాణకు పెట్టుబడులు తేండి, ఇప్పుడు తాను అధికారంలో లేకపోయినప్పటికీ తెలంగాణకు పెట్టుబడులు పెట్టండి, తెలంగాణ నుంచి విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐల్ని తెలంగాణ రాష్ట్రానికి ఆకర్షించి పెట్టుబడులు పెట్టమనడము, ఇక్కడ కొత్త పరిశ్రమలు పెట్టాలని చెప్పడము, ప్రత్యేకించి బీఆర్ఎస్కి విదేశాల్లో ఒక ఎంటిటీ ఇవ్వడం, అంటే తెలంగాణ నుంచి వివిధ రాష్ట్రాల్లో వివిధ దేశాల్లో సెటిల్ అయినటువంటి వాళ్ళతో ఒక అనుసంధానం, అంటే సొంత గడ్డతోటి అనుసంధానం ఏర్పాటు చేయడంలో కేటీఆర్ చాలా కీలక పాత్ర పోషించారు. అంటే ఒక సొంత గడ్డ మాతృభూమితోటి విదేశాల్లో సెటిల్ అయినటువంటి వాళ్ళని కలిపేటటువంటి ఒక ప్రధానమైనటువంటి అనుసంధానకర్త పాత్రను పోషించడం కూడా కేటీఆర్ ఒక మైలురాయిగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ప్రత్యేకించి బీఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్కి సంబంధించి చెప్పినప్పుడు కే అంటే ఎబ్రివేషన్గా తీసి కే అంటే నాలెడ్జ్, టీ అంటే ట్రాన్స్ఫర్మేషను, are అంటే రెవల్యూషన్ అని చెప్తా ఉంటారు. అంటే నాలెడ్జ్తో కూడినటువంటి, అంటే జ్ఞానంతో కూడినటువంటి మార్పు, పరిణామ క్రమంలో మార్పుతో కూడినటువంటి ఒక విప్లవాత్మకమైన సంచలనాత్మకమైనటువంటి దిశానిర్దేశం చేసేటటువంటి వ్యక్తిగా కేటీఆర్ని పేర్కొంటూ ఉంటారు. నిజంగానే కేటీఆర్కి అంటే కేటీఆర్ తన ఉద్యోగ బాధ్యతల్లో కానీ, రాజకీయాల్లో ఉద్యమ నేపథ్యం నుంచి కానీ, పరిపాలనలో తొలి దశ నుంచి రాష్ట్రం ఏర్పడినప్పుడు నుంచి ఆయన మంత్రిగా ఉండడం కానీ, వీటన్నిటి ద్వారాని ఆయన పరిపాలనా పరంగాని, తర్వాత కొత్త తరానికి అందించేటటువంటి నాలెడ్జ్ పరంగాని, ఇక్కడ ఉండేటటువంటి అవకాశాలని అన్వేషణ చేయడం పరంగా కానీ ఒక విప్లవాత్మకమైనటువంటి డెసిషన్స్ తీసుకుంటూ పెట్టుబడుల్ని ఆకర్షించేటటువంటి విషయంలో కానీ ఆయనదైనటువంటి ముద్రని వేయగలిగారు. అందువల్లనే కేటీఆర్ హిమ్సెల్ఫ్ ఏ బ్రాండ్గా మారాడనే చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ఫ్యూచర్ పర్ఫెక్ట్ లీడర్గా మనం అభివర్ణించదగినటువంటి, భవిష్యత్తులో ఆశలు పెట్టుకోగలిగినటువంటి ఒక నేతగా, యువ నాయకుడిగా మనం కేటీఆర్ని చెప్పాలి. అందువల్లనే ఆయన నుంచి తెలంగాణ చాలా ఆశిస్తుంది. తెలంగాణ మాత్రమే కాకుండా దేశం సైతం ఇలాంటి యువ నాయకత్వం దేశ ప్రగతిలో భాగస్వామ్యం వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా త్రీ టీవీ తరపున కేటీఆర్కి జన్మదిన శుభాకాంక్షలు.